సార్, బాహుబలిలో కూడా శాస్త్రి గారు ఏమైనా రాశారా అంటే?
లేదండి, బాహుబలి శాస్త్రి గారికి అసలు పాటకి సంబంధం లేకుండా మామూలుగా చెప్పాను ఆయన, ఈ విధంగా తీయబోతున్నాను అని, because it was an adventure that we're embarking upon. ఇలా చేయబోతున్నానండి అని చెప్పాను ఆయనకి. బాహుబలి మీద నేను ఎప్పుడూ నమ్మకంగానే ఉన్నాను. బట్ ఒక్కొక్కసారి because it's not just me whom I'm risking, I'm risking other people too. నన్ను నమ్మి ప్రొడ్యూసర్స్ అంతంత డబ్బులు పెడుతున్నారు, మరి అది కరెక్టా కాదా? నేను ఒక్కడనే అయితే okay, I can take it.
Right.
అది whatever result I can take it, but నా మూలంగా పక్కన వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతున్నారు కదండి అన్న డిస్కషన్ జరిగింది ఆయనతో. Is it okay, is it correct అన్న దీంట్లో అదే ఆ డెసిషన్ నీది కాదు కదా నంది, అది నువ్వు ఎవరికి గన్ పెట్టి చేయమని అడగట్లేదు కదా. ఆ డెసిషన్ ఆ ప్రొడ్యూసర్స్దో లేకపోతే యాక్టర్స్దో టెక్నీషియన్స్దో, వాళ్ళకి అది కరెక్ట్ కాదేమో అని వాళ్ళ డెసిషన్ నువ్వు తీసుకోకూడదు. అది వాళ్ళ ఇంటలెక్ట్ అవమానించినట్టు అది. You have to trust their instincts, you have to trust that there are people who can take good decisions about their lives.
Right.
వాళ్ళ డెసిషన్స్ నువ్వు తీసుకోకూడదు అన్న డిస్కషన్ జరిగింది ఆయన.
అంటే మీరు ఆయన్ని ఒక పెద్దనే స్థాయిలో పెట్టి ఆయన కొంచెం సజెషన్స్ తీసుకోవడం అలాంటివన్నీ చేస్తుండేవారు?
అప్పుడప్పుడు మాట్లాడుకుంటా ఉంటామండి అలాంటి.